నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి తురగా జయశ్యామల గారు రచించిన ఇదొక భారతం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో మే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. రైలు స్టేషన్ విడిచిపెట్టి ఐదు నిమిషాలు అయ్యింది. మెల్లమెల్లగా నత్తలా పాకుతున్న రైలు రెండు నిమిషాలు గడిచేసరికి వేగం పుంజుకుంది. ఇంతకు ముందాగిన స్టేషన్లో ఎక్కిన జనం ఇంకా కూర్చోటానికి స్థలం వెతుక్కుంటూ సామాను సర్దుకుంటున్నారు. ఒరే సుబ్బి, ఆ బొట్టెలాతే ఓ సవ్యాధవ పీనుగా ఏమిటి చూస్తున్నావే అటు? ఈ చంటి వెధవను పట్టుకో ఓసారి. ఒరే ఆంజనేయులు, ఆ సూట్ కేసులు రెండు పై బెర్త మీద పెట్టరా. చూడండి, ఒక పక్క కూర్చోటానికి జాగా లేక చస్తూ ఉంటే ఈయనగారు ఎవరో చక్కగా విష్ణుమూర్తిలా శయనించాడు. లేపండి లేపండి, ఈ రైలు ఆయన గారు ఒక్కరు సొత్తు కాదు. ఒరే బుజ్జిగా, ఆ మరచెంబు గట్టిగా పట్టుకో, ఎక్కడా వదలకు వేధవా. ఏమండి, మీరు కొంచెం జరిగి కూర్చోండి, అందరం సర్దుకోవాలి కదా. ఒసే తాయారు, నా జపమాల బుట్టలో పెట్టావు. ఎవరో గంగా భాగీరథి సమానురాలైన బామ్మగారి అరుపు. ఆ పెట్టానులేండి, ఇంట్లో పూజలు జపాలు చాలక ఇక్కడ కూడానా? ఆ తాయారమ్మ కోడలు కాబోలు కొల్లేటి చాంతాడులా సాగదీసింది. అబ్బా, పెట్టెతో సచ్చేలా కొట్టావు కదయ్యా, భోషాణంలా ఏమిటయ్యా ఆ పెట్టె? పాపం ఎవరి నెత్తు ఉప్పు కట్టింది కాబోలు బాధ భరించలేక అరిచాడు. పెట్టెంతా నానాజాతి సమితిలా గొడవగాను, పార్లమెంటు సమావేశంలా గందరగోళంగానూ ఉంది. పది నిమిషాలు గడిచేసరికి హడావుడి కాస్త సర్దుమణిగింది. ఆ పక్కన కూర్చున్న చోటు నుంచి ఎవరో పిల్లవాడు హాయిగా ఆరునొక్క రాగం ఆలపిస్తున్నాడు. ఆ మూలన కూర్చున్న గంగా భాగీరథి సమానురాలైన బామ్మగారు, ఆవిడ కోడలు తాయారు ఏదో వస్తువు ఇంటి నుండి తెచ్చుకున్నావా లేదా అనే విషయంలో అతి సీరియస్గా తర్జన భర్జన పడిపోతున్నారు. ఇంతలో ఓ పెద్ద మనిషి ఒక చేతిలో పెద్ద సూట్ కేసు, మరొక చేతిలో బ్రీఫ్ కేసు పుచ్చుకుని అక్కడికొచ్చాడు. తన సీటు నెంబర్ కోసం కాబోలు అక్కడాగి నెంబర్లను చూశాడు. హమ్మయ్యా అనుకున్న ఫీలింగ్ కనిపించింది అతని మొహంలో. ఆయన కూర్చోవలసిన సీటు నెంబర్ అక్కడే ఉంది. చేతిలో సూట్ కేసు బెర్త్ కింద పెడదామని చూస్తే అప్పటికే అటూ ఇటూ సామానుతో నిండిపోయి ఉంది. పైన పెడదామనుకుంటే అక్కడా సామాను నిండిపోయింది. ఒక్క క్షణం ఏమీ తోచని వాడిలా అటూ ఇటూ చూసి చివరకు తిరిగి పై బెర్త్ మీదకి దృష్టి సారించాడు. పెద్దవి రెండు సూట్ కేసులు, ఒక బెడ్డింగు, రెండు ఎయిర్ బ్యాగులు, రెండు ప్లాస్టిక్ బుట్టలు, ఆ మూలగా పెద్ద అట్టపెట్టె. ఏదో టెలివిజన్ సెట్టులా ఉంది. పైన నైలాన్ వైరుతో బిగించింది.
ఆ పెట్టె తీసి కింద పెడితే తన సూట్ కేసు బ్రీఫ్ కేసు అక్కడ పెట్టొచ్చు అనుకుంటూ, ఆ మూలగా ఉన్న పెట్టె ఎవరిదండి అని అడిగాడు ఆయన అక్కడ కూర్చున్న ఓ పెద్ద మనిషిని. ఏదండి? ఆయన లేచి ఆ పెట్టె వంకో మారు చూసి, అబ్బే మాది కాదండి అని కూర్చున్నాడు, చేతిలోని చుట్ట నోట్లో పెట్టుకుని రైలు ఇంజన్లా గుప్పు గుప్పున పొగ వదులుతూ. మీదైతే కొంచెం తీసి కింద పెట్టుకోగలరా? నేను రేపు రాత్రికి కానీ మా ఊరు చేరను, లాంగ్ జర్నీ. ఆ మూలగా నా సామాను పెట్టుకుంటే రేపు దిగే వరకు ఇబ్బంది ఉండదు. పైగా నా రిజర్వేషన్ నెంబర్ పై బెర్త్దే. ఆ పక్క మరొక ఆయనతో అన్నాడు. అబ్బాయి మాది కాదండి, ఆ పెట్టె మీదా అండి? ఆ పెద్ద మనిషి ఈయనకు సమాధానం చెప్తూనే తన పక్కన కూర్చున్న ఆయన అడిగాడు. ఓహో మాది కాదు, గట్టిగా తాలోకించాడు ఆయన. అలా అలా మరొక రెండు నిమిషాల్లో అక్కడ కూర్చున్న వారెవరిది కాదని తేలిపోయింది ఆ పెట్టె. ఒకరికొకరుగా అంచెలంచెలుగా ఆ పెట్టెలో కూర్చున్న అందరికీ ఈ వార్త పాకిపోయింది. ఒక్కరొక్కరుగా వచ్చి ఏదో జంతువుని జూలో చూసినట్టుగా చూసి ఇది మాది కాదు అంటూ వెళ్తున్నారు. ఒక పావు గంట గడిచేసరికి దాదాపు అందరూ ఆ పెట్టె తమది కాదనేవారే. మరెవరిదే ఉంటుంది? అది ఒక టీవీ ప్యాకింగ్ చేసే పెట్టెలా కనిపిస్తుంది. కానీ టీవీ సెట్ ఉందా అందులో? మరింకేదైనా ఉందా? ఎవరిది అడిగినా ఎవరిది కాదంటున్నారు. అందులో ఏముందో? బాంబు లేదు కదా? అంతవరకు మదిలో మెదులుతున్న సందేహాన్ని బయటపెట్టాడు ఒక ఆయన. చెప్పలేమండి, రోజులు ఎలా ఉన్నాయి? ఎక్కడ చూసినా బాంబు పేలుళ్ళు చావులే కదా ఈనాడు. రైళ్లలోనూ విమానాల్లోనూ ఎక్కడ లేదనండి. సొంత ఇంట్లో బాత్రూమ్నే పదిసార్లు పరికించి చూస్తే గానీ వెళ్ళకూడదు సుమండి చెప్తూనే ఆ పెద్ద మనిషి కిసకిసా నవ్వాడు. ఆ మాట వింటూనే స్థిమితంగా కూర్చున్న అందరి మొహాల్లోనూ కలవరం కొట్టొచ్చినట్లు కనిపించింది. ఎందుకైనా మంచిది, దాని జోలికి వెళ్ళబాకండి అరిచారెవరు. బ్రీఫ్ కేసుల్లో బాంబులు పెట్టి ఎయిర్పోర్టుల్లోనూ ప్లేనుల్లోనూ రైళ్లలోనూ పెట్టేసి తమది కానట్లు వెళ్ళిపోతున్నారు. ఈ మధ్య ఢిల్లీలో ట్రాన్సిస్టర్ బాంబుల దురాఘాతాలు ఎన్ని జరిగాయి? అలాగే ఎవరన్నా ఇందులో బాంబు పెట్టిపోయారో ఏమో. లేకుంటే ఎవరు ఆ పెట్టె తమదేనని ఎందుకనరు? ఓ యువకుడు ఆవేశంగా అడిగాడు. ఓరి నాయనో! పాపం గుండె దిటవు లేని ఓ ఆడ మనిషి ఎవరో పెద్దగా అరచి మూర్చిపోయింది. వాళ్ళ వాళ్ళు కాబోలు అయ్యయ్యో అనుకుంటూ ఆమెకు ఉపచారాలు మొదలుపెట్టారు. అక్కడ కూర్చున్న అందరి మొహాల్లోనూ టెన్షన్. ఎందుకైనా మంచిది, ఎవరి సామాను వారు తీసుకుని లేవండి ఎవరో అరిచారు. ఒక్క ఉదుటిన అందరూ లేచారు. లేచి మాత్రం పరిగెడుతున్న రైల్లో నుంచి ఎక్కడికి వెళ్తామండి? ఓ పెద్ద మనిషి దీనాలాపన. అయ్యో అయ్యో, ఎప్పటికైనా కృష్ణా తీరంలో పెద్దాడి చేతుల్లో పోతానని ఆశపడుతున్నానమ్మాయి. జీవితం ఎక్కడే పూర్తవుతుందా ఏమిటి? బామ్మగారి కంఠంలో వణుకుతో కూడిన ఆదుర్ద. అత్తయ్య, మీ అబ్బాయిని పిల్లల్ని వదిలొచ్చాను. ఇంకా ఈ జన్మకు ఇదే చివరి చూపయిందేమో. తాయారమ్మ గొంతులో ఏడుపు.
మా నాన్నగారికి సీరియస్గా ఉందంటే బయలుదేరాను. ఆయన్ని ఇక స్వర్గంలోనే కలుసుకుంటానేమో. ఒక యువకుడి కళ్ళల్లో నీళ్లు. అయ్యో, ఇదెక్కడ చావయ్యా బాబు, అమ్మాయి పెళ్లి సంబంధం ఖాయం చేసుకోవటానికి వెళ్తున్నాను. గత తొమ్మిది సంవత్సరాలుగా కాళ్ళు అరిగేలా తిరిగి కుదిర్చిన సంబంధం. పెళ్లి మాట దేవుడెరుగు, అసలు ఇంటికి తిరిగి వెళ్తానా? ఆ పెద్ద మనిషి బావురుమన్నాడు. కొత్తగా పెళ్ళై భర్త దగ్గరికి వెళ్తున్న ఓ అమ్మాయి వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. అందరూ తలో రకంగా హాహాకారాలు చేస్తున్నారు. అందరి ముఖాలు భయంతో టెన్షన్తో ఎర్రగా పొంగిపోయినట్లు అయిపోయాయి. కళ్లల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నా మరీ బయటపడిపోతే బొత్తిగా బాగుండదేమోనని అంతటి విపత్కర పరిస్థితుల్లో కూడా నాగరికత ముసుగులో దాక్కుని మేకపోత గాంభీర్యం వహిస్తున్నారు కొందరు. ఊరి నాయనో, ఇంటికాడ పెళ్ళాన్ని, నలుగురు పిల్లల్ని, లక్షల ఆస్తిని వదిలొచ్చాను. ఇంకా వారిని చూడలేనా? ఆ డబ్బు అనుభవించలేనా దేవుడా? చావు భయంతో ఏడుస్తున్నాడు ఒక ఆయన. ఈ మధ్య మరీ ఇటువంటి దారుణాలు పెరిగిపోయాయిలేండి. జనం ఎలా చేస్తే వాళ్ళకెందుకు? నాయకులకి నాయకులకి మధ్య పగలుంటే వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాలి. అంతేగాని ఏమీ ఎరగని మనలాంటి అమాయక ప్రజలను చంపటం దేనికి? ఒక ఆయన తెగ ఆవేశపడుతున్నాడు. నాయన్లారా, ఆ విషయాలన్నీ తర్వాత ముచ్చటిద్దురు గాని ముందు మన సంగతి తేల్చండి. లేకపోతే ఇంకో క్షణంలో అందరం హరీమంటామేమో. ఓ తాతగారు ఏడుపు స్వరంతో అందరినీ బ్రతిమాలుతున్నారు. వీరి భయాలతో భావాలతో సంబంధం లేని రైలు పరిగెడుతూనే ఉంది గమ్యం వైపు. అందరూ పెద్దగా రామనామ స్మరణ చేసుకోండి. చివరి క్షణంలో ముక్తి మోక్షము వస్తాయి. హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ ఆ భక్తుడెవరో గాని నిబ్బరంగా రామనామ స్మరణలో లీనమయ్యాడు. ధన్యజీవి. బాబు, చైన్ను లాగి రైలు ఆపేయండి, కిందకైనా దిగిపోదాము. అప్పుడే నిద్రలో నుంచి లేచినట్లుగా అరిచారెవరు. అవునవును, ఆ పని చెయ్యండి. ఎందుకు ఇంతవరకు తట్టలేదు? ఇప్పుడైనా ఆలస్యం లేదు, చైన్ లాగి రైలు ఆపేయండి. అందరూ ముక్తకంఠంతో అరిచారు. బాబాబు, తొందరగా ఆపండి నాయనా, పుణ్యం ఉంటుంది. ఎవరి మూటా ముల్లే వారు పుచ్చుకుని దిగిపోదాము. బామ్మగారు ప్లాస్టిక్ బుట్ట మరచెంబు చేతిలోకి తీసుకున్నారు. హఠాత్తుగా అందరూ నిద్రలో నుంచి లేచినట్లుగా గబగబా ఎవరి సామాను వారి చేతుల్లోకి తీసుకోసాగారు. ఒక అతను అందరినీ తప్పించుకుని చైన్ లాగి రైలు ఆపాలనే ప్రయత్నంలో అటు కదిలాడు. సరిగ్గా అదే సమయానికి రైలు ఒక బ్రిడ్జి మీదకి వచ్చింది. ఎవరో కిటికీలో నుంచి బయటికి చూశారు. క్రింద సుళ్ళు తిరుగుతూ ఏదో నది పారుతోంది. అయ్యయ్యో, ఇక్కడ ఆపకండి, కింద నది ఉంది, ఇక్కడ రైలు ఆగితే అందరం అందులోకి దూకి చావాలి అంటూ అతను పెద్దగా కేక పెట్టాడు. చైన్ లాగబోయిన అతని చేతులు ఆగిపోయాయి. ఇంతలో ఒక అతను అందరినీ తోసుకుంటూ తోసుకుంటూ అక్కడికి వచ్చాడు. అతను చూడటానికి పల్లెటూరి మనిషిలా ఉన్నాడు. పైకి మడిచి కట్టుకున్న లుంగి, తలకు చుట్టుకున్న గళ్ల తువ్వాలు, కాషాయ రంగు తిరిగిన ముతక నేత చొక్కా, చేతిలో సగం కారిన బీడి. అందరూ ఏదో ప్రమాదం ముంచుకొస్తున్నట్లు సామాను సర్దుకుంటున్నారు ఆదుర్దాగా.
ఏటైంది? పక్కనున్న ఎవరినో అడిగాడు ఆసామి. ఇంకా ఏమిటి అని అడగటంలోనే ఉన్నావా? తొందర తొందరగా దిగాలి. ఆ పెట్టెలో బాంబు ఉంది, ఏ క్షణంలోనైనా అది పేలొచ్చు. అతను చెప్తూ పెట్టెను చూపించాడు. ఆ ఆసామి అటు చూశాడు. అక్కడ టీవీ సెట్ పెట్టుకునే పెద్ద అట్టపెట్టుంది. అదేనా అడిగాడు. అదేనయ్యా బాబు. ఆ ఆసామి ఒక్కసారిగా కిసుక్కుని నవ్వాడు. ఆ పక్కనే ఉన్న అతనికి అతని నవ్వు చూసి చాచి లెంపకాయ కొట్టాలనిపించింది. పిచ్చి పట్టిందేమిటయ్యా, నవ్వుతావేంటి? గొంతు చించుకుని అరిచాడు. అందులో బాంబు ఉన్నదని ఎవరు చెప్పారండి? నవ్వు ఆపుకుని తాపీగా ప్రశ్నించాడు ఆ ఆసామి. ఎవరన్నా చెప్పాలా ఏమిటి? ఆ పెట్టె ఇక్కడున్న ఎవరిది కాదంటున్నారు. అందులో ఏ టెర్రరిస్టో బాంబు పెట్టి అక్కడుంచి చల్లగా జారుకున్నాడు, అర్థమైందా? ఆ ఆసామి మళ్ళీ నవ్వాడు. నీ నవ్వు తగలయ్యా, అవతల చావు ముంచుకొస్తూ ఉంటే నవ్వెలా వస్తుంది? నీ చావు నువ్వు చావు. ఆ పక్కనున్న వ్యక్తి కసిగా అనుకుంటూ అటు తిరిగిపోయాడు. ఆ పెట్టి నాదేనయ్యా, ఆ ఆసామి తాపీగా చెప్పాడు. ఏమిటి? అందరూ ఒక్కసారిగా అతని వైపు చూశారు. చైన్ లాగి రైలు ఆపుదామని అటు వెళ్ళిన ఆ వ్యక్తి కూడా ఆగిపోయాడు. అవును బాబయ్య, ఆ పెట్టి నాదే, అందులో ఏటీ లేదు. పట్నంలో నా ఇంటి దానికి పిల్లలకు కొన్న వస్తువులు ఓ షాపులో ఖాళీ పెట్టి అడిగి అందులో వేసుకున్నానయ్యా, ఆ ఆసామి నవ్వుతూ చెప్పాడు. మరి అందరం ఇంత కంగారు పడి హడలు చస్తూ ఉంటే ఎక్కడున్నావయ్యా ఇప్పటిదాకా, చెప్పక్కర్లేదా? ఓ పెద్ద ఆయన గట్టిగా అరిచాడు. నాకేం తెలుసండయ్యా, కడుపు నొప్పి వస్తే దొడ్లోకి పోయి వచ్చినా అన్నాడు ఆసామి. ఊరి నీ కడుపు నొప్పి తగలడా, సంపావు కదరా. ఎవరికి వారే మనసులో అనుకుంటూ ఆనందంగా ఉస్సురంటూ ఎక్కడి వారక్కడే చతికిలబడ్డారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.